హాయ్ అండి, ఈ వీడియో మా నాన్నగారు పెట్టమన్నారు. మా నాన్నగారు ఎన్పిఎంలో వర్క్ చేస్తారు. ఎన్పిఎం అంటే నాన్ పెస్టిసైడ్స్ మేనేజ్మెంట్, అంటే కెమికల్స్ అవి యూజ్ చేయకుండా ఎలా వ్యవసాయం చేయాలి అనేది అందరికీ చెప్తూ ఉంటారు. అందులో మా నాన్న మండల్ ఇన్ఛార్జ్గా వర్క్ చేస్తున్నారు. సో ఈ వీడియోలో ఇది చూస్తే అందరికీ ఉపయోగపడుతుంది కదా అని చెప్పి వీడియో చేయమన్నారు. ఎలా చేయాలో ఆయన మాటల్లోనే విందాం.
ప్రకృతి వ్యవసాయంలో ఏటీఎం మోడల్ మనం ఈరోజు చూడడం జరుగుతుంది. ఈ ఏటీఎం మోడల్ అనేది మనం 20 సెంట్ల భూమిలో సుమారుగా 18 నుంచి 30 రకాల మొక్కలు ఉండే విధంగా మనం ప్లాన్ చేసుకొని దీన్ని చేసుకోవాలి. ఏంటంటే ఫస్ట్ 4 అడుగులు చొప్పున బెడ్స్ వేసుకొని ఎత్తుగా, ఈ బెడ్స్లో ఏంటంటే వంగకి 2 వంగ మొక్కలకి మధ్యలో చిక్కుడు, అలాగే ఒకవైపు ఏమో ఒక వంగ వచ్చేలాగా, ఒకవైపు టమాటా, ఒకవైపు మిరప వచ్చేలాగా వేసుకొని మధ్యలో ఏంటంటే ఈ పప్పు ధాన్యాలు అనేవి ఏమైనా చిక్కుడు అలాంటి పంటలు వేసుకోవడం, అలాగే మధ్యలో గ్యాప్ లేకుండా ఆకుకూరలు ఇవన్నీ వేసుకొని చుట్టూ కూడా తీగజాతి వచ్చేలాగా వేసుకోవాలి. తర్వాత ఏమో దీంట్లో పండ్ల మొక్కలు కూడా బొప్పాయి, అరటి, జామ, మునగ, కరివేపాకు, నిమ్మ ఇలాగా అన్ని రకాలైనటువంటి పండ్ల మొక్కలు, తర్వాత తీగజాతి చుట్టూరా తీగజాతి కాకర, ఆనప, బీర, అలాగే ఇలాంటి తీగజాతి మొక్కలు, అలాగే మనకి ఈ బెండ, వంగ, టమాటా వంటి మొక్కలు వేసుకుంటూ మధ్యలో ఆకుకూరలు, పాలకూర, మెంతికూర, తర్వాత మొక్కజొన్న అక్కడ ముల్లంగి కూడా ఉన్నాయి, ముల్లంగి కూడా చూపించు, అలాగే చిక్కుడు, ఇవన్నీ వేసుకొని మన భూమిలోని 365 రోజులు కూడా భూమి ఖాళీ లేకుండా మనం వివిధ రకాలైనటువంటి పంటలతోటి మనం భూమిని కప్పి ఉంచాలి. ఇలా కప్పి ఉంచడం వల్ల మనకేంటంటే ఎప్పుడూ కూడా భూమి తేమ శాతం అనేది కాపాడుకుంటూ భూమిలో సూక్ష్మజీవులు పెరిగి మనకు ఆరోగ్యకరమైన కూరగాయలు వస్తాయి. దీంట్లో ఎలాంటి కెమికల్ కానీ రసాయన పురుగు మందులు, ఎరువులు వాడుకుంటా మనం ఓన్లీ జీవామృతము, అలాగే ఘనజీవామృతము, కషాయాలతోటి మనం పండిస్తున్నాం. మనకి భూమికి ఆరోగ్యం, మనకి కూడా ఇలాంటి కూరగాయలు తినడం వల్ల ఆరోగ్యంగా ఉంటాం. అంతేకాకుండా మనకేంటంటే పర్యావరణం, ప్రకృతిని కూడా మనం పరిరక్షించడం వల్ల అవుతాం. అందువల్ల మనకి ఈ యొక్క 20 సెంట్ల భూమిలో నెలకి 5,000 నుంచి 8,000 వరకు ఆదాయం వస్తుంది. ఆదాయంతో పాటు ఆరోగ్యం, ఆరోగ్యంతో పాటు భూమి ఆరోగ్యం బాగుంటుంది, ప్రకృతిని కూడా పరిరక్షించడం జరుగుతుంది. అందువల్ల నేను ఏటీఎం మోడల్ వేసి మనకి ప్రతి నెల కూడా నేను 5,000 నుంచి 6,000 వరకు ఆదాయం అనేది తీయడం జరుగుతుంది. ఆ బొప్పాయి కూడా చూపించు, అవన్నీ బొప్పాయి, అలాగే మునగ, వివిధ రకాల పంటలు వేసుకుంటూ మనకి ఈ మంచి ఇన్కమ్ అనేది సాధించడం జరుగుతుంది.